జై శ్రీరామ్. మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఆంజనేయ స్వామి గుళ్ళు చాలానే ఉన్నాయి. అందులో మద్ది ఆంజనేయ స్వామి గుడి అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు అన్నమాట. చాలా ఫేమస్ temple అన్నమాట మద్ది temple అంటే. మన Andhra తెలంగాణ కాదు, కర్ణాటక నుంచి కూడా చాలామంది వస్తారన్నమాట స్వామివారి దర్శనం కోసం. చెట్టే గోపురం కలిగిన ఏకైక గుడి ఏముందంటే అది మన మద్ది ఆంజనేయ స్వామి గుడి మాత్రమే. ఇంకెక్కడా ఉండదన్నమాట గోపురం కింద చెట్టు. ప్రతి శనివారం మంగళవారం కూడా చాలా రష్గా ఉంటుంది అన్నమాట temple. చాలామంది భక్తులు వస్తారన్నమాట స్వామివారి దర్శనం కోసం. ఇంకా కార్తీక మాసమే చెప్పక్కర్లేదన్నమాట, గుడి మొత్తం ఫిల్ అయిపోద్ది. మార్నింగ్ వస్తామనుకో పార్కింగ్ కూడా ప్లేస్ సరిపోదు, అంతమంది జనం ఉంటారు కార్తీక మాసంలో అయితే ప్రతి శనివారం మంగళవారం. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుందన్నమాట ఇప్పుడు కూడా మధ్యాహ్నం. చాలామంది భక్తులు ప్రదక్షిణ చేస్తారన్నమాట స్వామివారికి. 108 ప్రదక్షిణ చేస్తారన్నమాట ప్రతి మంగళవారం శనివారం. నేను ఈ గుడి కట్టకముందు నుంచి వచ్చానమాట. చిన్నగా ఉండేది అప్పుడు ఫస్ట్లో గుడి, ఇప్పుడు చాలా పెద్ద గుడి అయిపోయింది, చాలా డెవలప్ అయింది temple మొత్తం. ప్రతి శనివారం స్వామివారికి అభిషేకం, పూర్వాభాద్ర నక్షత్రం రోజున స్వామివారికి కళ్యాణం జరుగుతుందన్నమాట ఈ గుడిలో. ఈ మధ్యన ఆదివారం హోమం మొదలుపెట్టారు, స్వామివారికి హోమం చేస్తున్నారు ప్రతి ఆదివారం కూడా స్వామివారి ఆలయంలో. త్రేతాయుగంలో రావణుడి సైన్యంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు అన్నమాట. ఆయన హనుమంతుడి యొక్క యుద్ధ పరాక్రమం చూసి అస్త్ర సన్యాసం చేశారన్నమాట. హనుమ అంటూ ప్రాణం విడిచారన్నమాట. ద్వాపర యుగంలో మధ్వకుడు అనే పేరుతో జన్మించారు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున పోరాడారన్నమాట ఆయన. అర్జునుడి రథం పైన ఉన్న ఆంజనేయ స్వామి వారిని చూసి గత జన్మ గుర్తుకొచ్చింది ఆయనకు. ఆయన అస్త్ర సన్యాసం చేసి ప్రాణత్యాగం చేశారు. కలియుగంలో మధ్వుడు అనే పేరుతో జన్మించి హనుమంతుడి అనుగ్రహం కోసం తపస్సు చేశారు ఎన్నో ఏళ్ళు మన ఇరకాల ఒడ్డున. ఒకరోజు స్నానం చేస్తూ వస్తుండగా జారిపడిపోయారన్నమాట ఆయన. అప్పుడు ఒక కోతి వచ్చి ఆయన చేయి అందించింది అనమాట. దాంతోపాటు ఒక ఫలం ఇచ్చింది తినడం కోసం. రోజు అలానే వచ్చి మధ్వకుడికి ఫలం ఇస్తూ వెళ్ళేదన్నమాట ఆ కోతి. ఎవరు ఈ వానరం అని ఆయన ఎప్పుడూ ఆలోచించలేదన్నమాట. రోజు ఇలా రావడం, ఫలం ఇవ్వడం, వెళ్ళిపోవడం. ఒకసారి ఆలోచించారన్నమాట, ఎవరు ఈ వానరం అని చెప్పేసి. అప్పుడు తనకు అర్థమైంది, రోజు తన కోసం వచ్చింది ఎవరో కాదు హనుమంతుడు అని చెప్పేసి. ఇన్నాళ్ళు తనకు సపర్యలు చేస్తుంది ఎవరో కాదు హనుమంతుడు అర్థమైంది. ఇన్నాళ్ళు తనతోనే ఉన్న హనుమంతుడిని ఆయన గుర్తించేందుకు చాలా బాధపడ్డారు. ఇంతలో హనుమంతుడు ప్రత్యక్షమయ్యారన్నమాట ఆయన ముందు. నీ తప్పేమీ లేదు, నీ యొక్క స్వామి భక్తి మెచ్చి నేనే సపర్యలు చేశానన్నమాట ఇన్ని రోజులు నీకు. ఏం వరం కావాలో కోరుకోమని చెప్పి హనుమంతుడు అడిగారన్నమాట మధ్వుడిని. మీరు ఎప్పుడు కూడా నాతోనే ఉండాలి స్వామి అని అడిగారన్నమాట మధ్వుడు ఆంజనేయ స్వామి వారిని. అప్పుడు ఆంజనేయ స్వామి వారు మధ్వుడిని, నువ్వు ఇక్కడ తెల్ల మద్ది చెట్టుగా అవతరించు, నేను ఈ సమీపంలోనే శిలరూపంలో వ్యక్తమవుతాను అని వరం ఇచ్చారన్నమాట. ఎప్పుడు నీ చెంతనే ఉంటానని చెప్పని. మన ఇద్దరు పేర్లు కలిపి మద్ది ఆంజనేయుడుగా కొలువుకుంటానని చెప్పి వరం ఇచ్చారన్నమాట మధ్వుడికి ఆంజనేయ స్వామి వారు. అందుకే ఇది మద్ది టెంపుల్గా మారింది, మద్ది ఆంజనేయ స్వామి temple అని చెప్పి అంటారు. చెట్టు ఆలయ శిఖరం కలిగిన temple ఏదంటే అది మద్ది ఆంజనేయ temple మాత్రమే. ఇక్కడ చాలామంది ప్రదక్షిణ చేస్తారన్నమాట ప్రతి వారం. 108 ప్రదక్షిణ చేసే కూడా చాలామంది ఉంటారన్నమాట. స్వామివారి అనుగ్రహంతో చాలామంది కోరికలు నెరవేరుతాయన్నమాట ప్రదక్షిణ చేయడం వల్ల. మనం స్వామివారి మీద నమ్మకం పెట్టుకుని ప్రదక్షిణ చేస్తే ఆ రామచంద్ర స్వామికి ఎలా తోడుగా అయితే ఉన్నారో అలాగే మనకు తోడుగా ఉండి మన జీవితంలో ఉన్నతి సాధించడానికి స్వామివారు మనకు చాలా వరకు సహకరిస్తారన్నమాట. ఎంతో నమ్మకంతో ఉంటే స్వామివారు మనతోనే ఉంటారు. జై శ్రీరామ్.
నా జీవితంలో ఎప్పుడు ఊహించినంత అందమైన రోజు కలిగింది స్వామివారి దయ వల్లనే, ఆయన ప్రాంగణంలోనే జరిగింది. ఒక అందమైన రోజు, ఇప్పుడు మర్చిపోలేని రోజు. మన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన సుందరకాండ కుదిరితే వినండి, youtube లో ఉంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఆంజనేయ స్వామి గురించి ఆయన చెప్పిన ప్రతి మాట చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఆలయ ప్రాంగణంలోనే నక్షత్రవనం ఉంది, రాశివనం కూడా ఉందన్నమాట. ఏ నక్షత్రం వారు ఏ చెట్టు దగ్గర ఎన్ని ప్రదక్షిణ చేయాలి, ఏ మంత్రం చెప్పాలి అని రాసి పెట్టి ఉందన్నమాట ఆల్రెడీ. మీరు ఎప్పుడైనా గుడికి వస్తే చూడడానికి ప్రయత్నించండి, ప్రశ్న చేయడానికి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా చూసుకున్నారా గుడికి వచ్చినప్పుడు మీ నక్షత్రానికి ఏ చెట్టు అని చెప్పి, మీ రాశికి ఏ చెట్టు అని చెప్పేసి ప్రశ్న చేశారు ఎప్పుడైనా ఆ చెట్టు చుట్టూ? మన ఈ నక్షత్రవనం పక్కనే రాశివనం కూడా ఉంటుందన్నమాట. రాశివనంలో కూడా మన రాశి ప్రకారం ఏ చెట్టు ఉంటుందో కూడా రాసి పెట్టి ఉంటుంది ఆ పక్కన. చూడండి కుదిరితే మీరు ఎప్పుడు వెళ్ళినప్పుడు. ఈ నక్షత్రవనం రాశివనం వెనకాలే మన వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఈసారి వచ్చినప్పుడు మర్చిపోకుండా చూడండి. చాలామంది మన Andhra నుంచి వచ్చేవాళ్ళు మన dwaraka Tirumala వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకున్న తర్వాత మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి వస్తారన్నమాట. అది తెలంగాణ అనుకోండి, రాముల వారి గుడి ఉంది కదా భద్రాచలంలో, అక్కడి నుంచి వచ్చినప్పుడు భద్రాచలం తర్వాత నెక్స్ట్ మద్ది టెంపుల్కి వస్తారు. ఇంకా మన జంగారెడ్డిగూడెంలో ఉన్న గోకుల తిరుమల పారిజాత temple కూడా చూస్తారన్నమాట చాలామంది. అలాగే మన గుబ్బల మంగమ్మ గుడి చాలా ఫేమస్ temple అన్నమాట, అడవిలో ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. వీడియో మన ఛానల్ ఉంది, చూడండి కావాలంటే మీరు కూడా. అమ్మవారి గుడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా శనివారం రోజు రాత్రి ఆ గుడిలో ఉండి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరతారన్నమాట మన మద్ది temple నుంచి. చాలా వరకు అందరూ ఇక్కడ స్టే చేస్తారన్నమాట నైట్. మన స్వామివారి అనుగ్రహం అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై శ్రీరామ్. ఆపదామహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.